ప్రభుత్వం విద్యకు అధిక ప్రోత్సాహం అందిస్తుందని, ప్రభుత్వం అందిస్తున్న సౌకర్యాలను వినియోగించుకుని విద్యార్థులు ఉన్నత స్థాయికి చేరుకోవాలని కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం భద్రగిరి పాఠశాలలోని విద్యార్థులకు తన సొంత నిధులతో సమకూర్చిన యూనిఫామ్, పుస్తకాలు, పెన్నులు, అట్టలను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలోని భద్రగిరి పీటీజీ పాఠశాలలో విద్యార్థులకు తన సొంత నిధులతో సమకూర్చిన యూనిఫామ్, పుస్తకాలు, పెన్నులు, అట్టలను కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పంపిణీ చేశారు. పాఠశాలకు చేరుకున్న ఎమ్మెల్యేకు విద్యార్థులు నృత్యాలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గిరిజన విద్యార్థులు బాగా చదువుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలన్నారు. ఈ పాఠశాలలో చదివిన విద్యార్థి మూటక లావణ్య ట్రిపుల్ ఐటీలో సీట్ సంపాదించడం చాలా గర్వకారణమని అన్నారు. ప్రతి విద్యార్థి లావణ్యలాగా బాగా చదువుకొని ఉన్నత స్థానంలో ఉండి పాఠశాలకు, మీ గ్రామానికి, మండలానికి మంచి పేరు తీసుకురావాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ట్రిపుల్ ఐటీలో సీట్ సంపాదించిన మూటక లావణ్యను ఎమ్మెల్యే దుస్సాల్వతో సత్కరించారు. అనంతరం పాఠశాలలో ఉన్న డార్మిటరీ భవనాన్ని సందర్శించారు. ఆ భవనం పూర్తిగా శిథిలావస్థకు చేరుకోవడంతో నూతన డార్మిటరీ భవనం నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. అలాగే పాఠశాలలో పిచ్చి మొక్కలు పెరిగిపోవడంతో పాఠశాల లోపలికి పాములు రావడంతో విద్యార్థులు భయాందోళన చెందే పరిస్థితి ఏర్పడుతుందని సిబ్బంది ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. వెంటనే ఎమ్మెల్యే జగదీశ్వరి స్పందించి పాఠశాల చుట్టూ ఉన్న పిచ్చి మొక్కలను తొలగించాలని ఆదేశించారు. అనంతరం పాఠశాలలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో నందివాడ కృష్ణబాబు, డొంకాడ రామకృష్ణ, కండ్రక కళావతి, లోవరాజు తదితరులు పాల్గొన్నారు.